Hi hello welcome back to my channel అమ్మ వీడియోస్ 8888. మా అమ్మాయి బర్త్డే వీడియో అనమాట. నైట్ కోన్ పెట్టేటప్పుడు నిద్రపోయింది. పొద్దున్నే లేచి చేతులను చూసి తెగ మురిసిపోతుంది అనమాట. అందుకే వీడియో తీశాను. మా అమ్మాయి కేక్ వచ్చేసి బ్లూ కలర్ ఇంకా వైట్ కలర్ కాంబినేషన్తో ఫోటో వేయించాడు వాళ్ళ డాడీ. చాలా చాలా బాగుంది కేకు. వాళ్ళ తాతయ్యతో కొన్ని ఫోజులు దిగి కేక్ కటింగ్ చేయడానికి వెళ్ళింది. బిస్కెట్స్, చాక్లెట్స్ పిల్లల కోసం అని చెప్పేసి తీసి తెప్పించాను. అంతే, ఇంకేం పెట్టలేదు. మాకు చికెను ఇంకా బిర్యానీ వండుకొని మా అత్తయ్య మావయ్య అందరూ తినేసి వెళ్ళారు. పిల్లలు కూడా తిన్నారు, అందరూ కలిసి తిన్నారనమాట. ఇంకా ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి ఫొటోస్ దిగి కేక్ తినిపించేసి వచ్చేసాము. నేను, మా మమ్మీ, మా సిస్టర్ అనమాట. ఇంకా మా అమ్మాయిని ఎత్తుకొని ఫోటో దిగాను. మా పిన్ని వాళ్ళ పిల్లలు ఇద్దరు, అతి ఇంకా శ్వేత, ఇంకా వీళ్ళందరూ మా సిస్టర్ ఫ్రెండ్స్ అనమాట వాళ్ళిద్దరూ. ఇంకా దిశాంత్ మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ దగ్గర ఉంటారు, ఆడుతూనే ఉంటారు పొద్దునుంచి సాయంత్రం వరకు. అది వాళ్ళ బాబాయ్ ఫొటోస్ దిగి కేక్ పెట్టారు. వాళ్ళ బాబాయ్కి కేక్ పెట్టలేదని మళ్ళీ వచ్చి కేక్ పెట్టి వెళ్ళింది. ఇంకా సింపుల్గా అయితే మా అమ్మాయి బర్త్డే అయితే అయిపోయింది. నచ్చిన వాళ్ళు లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకోసం పోస్ట్ చేస్తాను. మన నెక్స్ట్ వీడియోస్ ఏంటంటే, నేను మీషో నుంచి ఆర్డర్స్ పెట్టుకున్నాను. అవి ఎలా వచ్చినాయి ఏంటి అనేది మీకు కూడా ఉపయోగపడుతుంది. మీరు కూడా ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే ఆ వీడియో మీకు ఉపయోగపడుతుంది. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు.